పోలవరం ప్రాజెక్టు నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కోరారు. రాజమండ్రి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజుతో కలిసి బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పోలవరం పూర్తయితే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాల ఆయకట్టుకి నీళ్లు అందుతాయని, ఇరవై మూడు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ అవుతుందని అన్నారు. తొమ్మిది వందల అరవై మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని, నీటితో విద్యుత్ చౌకగా వస్తుందని కిరణ్ కుమార్ రెడ్డి చెప్పారు. పదమూడు లక్షల ఎకరాలకు రాయలసీమ, తెలంగాణకు నీళ్లు వచ్చే అవకాశం ఉన్న ముఖ్యమైన ప్రాజెక్ట్ పోలవరమని ఆయన చెబుతూ అందుకే త్వరగా పూర్తి చేయాలని అన్నారు. ఇక కృష్ణా జలాలపై పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాడుకోవడానికి అవకాశం ఉందని, అందుకే ప్రతి నీటి బొట్టును మనం వాడుకోవాలని కిరణ్ కుమార్ రెడ్డి అభిప్రాయపడ్డారు. అయితే ట్రిబ్యునల్ ఆర్డర్స్ పునఃపరిశీలన చేయాలని తెలంగాణ అడుగుతోందని, దీనిపై మన ప్రభుత్వం కూడా స్పందించాలని అన్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఫోన్లో ఈ అంశం మాట్లాడినట్లు ఆయన తెలిపారు. నీరు ఉన్నప్పుడు పర్వాలేదని, నీళ్లు లేకపోయినప్పుడే సమస్య ఉత్పన్నమవుతుందని ఆయన అన్నారు. తెలంగాణ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉందని, అయితే దానిపై ఎందుకు రాష్ట్రంలో మంత్రులు ఎవరూ మాట్లాడడం లేదని ఆయన అన్నారు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్స్ ని వ్యతిరేకిస్తూ తాను ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పదకొండులో అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి వద్దకు తీసుకువెళ్లానని కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. దానిపై సుప్రీంకోర్టుకు వెళ్లి స్టే కూడా తెచ్చామని ఆయన వివరిస్తూ, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలిసికట్టుగా ఆలోచన చేసి ఈ అంశంపై కోర్టులో గెలవడం చాలా ముఖ్యమనే విషయాన్ని గుర్తించాలని ఆయన సూచించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వేగంగానే పనిచేస్తోందని, అయితే మరింత వేగంగా పనిచేయాలని ఆయన ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ప్రధాని మోడీ కూడా రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తున్నందున మరింత సహకారం అందించేలా ప్రయత్నం చేయాలని అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో IT అభివృద్ధితో పాటు మన రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా అభివృద్ధి చేయాలని సూచించారు. మన ప్రాంతంలో రొయ్యలు, చేపలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయని, దీని వలన పదకొండు వేల కోట్ల ఆదాయం వచ్చేదని, అమెరికాలో తీసుకున్న పన్నుల విధానం వలన ఏర్పడిన ఇబ్బందిని అధిగమించే చర్యలు చేపట్టడంపై దృష్టి పెట్టాలని అన్నారు. కలిసి ఉంటే కలదు సుఖమని, అందుకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గానే ఉండాలని తాము కోరుకున్నామని కిరణ్ కుమార్ రెడ్డి చెబుతూ, అప్పట్లో మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉండేదని, ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ ఏ స్థానంలో ఉన్నాయో తెలుసుకోవాలని ఆయన వ్యాఖ్యానించారు. తొలుత మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కిరణ్ కుమార్ రెడ్డి, సోము వీర్రాజు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈరోజు రావటం చాలా సంతోషకరం. ఈరోజు రెండు ముఖ్య కార్యక్రమాలు, మాజీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాం గారి పుట్టినరోజు, పెద్దలు సోము వీర్రాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి రావటం చాలా సంతోషం. ప్రెస్ మీట్ అంటే ఏం మాట్లాడమంటారు అనేది నాకు ఒక డౌట్ వచ్చింది. నన్ను ఏం మాట్లాడమంటారు, మీరు ఏం మాట్లాడమంటే అది మాట్లాడతా. ఈ సారాయి వీటి గురించి మాట్లాడేది అడగద్దండి దయచేసి. అది ఎట్లా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ లిక్కర్ గిక్కరు ఇదంతా దాని గురించి మాట్లాడిన అవసరం లేదు. మొట్టమొదట రాజమండ్రికి మనం వీడికి రావాలంటే పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి ఈ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరాన్ని టెండర్స్ పిలిచినప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను రెండోసారి. ఆ రోజు దాని పూర్తి ఖర్చు పదహారు వేల వంద కోట్లు ఉండింది. ఇప్పుడు చాలా రేట్లు పెరిగింది దాన్ని. పోలవరం ప్రాముఖ్యత ఏమంటే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు, ఇరవై మూడు లక్షల ఆయకట్టు స్థిరీకరణ. దీంట్లో కృష్ణా కింద ఒక పది లక్షలు, ఇక్కడ ఒక పదమూడు లక్షలు, స్థిరీకరణ ఇరవై మూడు లక్షలు. దాంతోపాటు ఆరు వంద తొమ్మిది వందల అరవై మెగావాట్స్ విద్యుత్ శక్తి అతి అంటే తక్కువ ధరతో మనకు వ్యయం అయిపోయిన తర్వాత ఇరవై పైసలకి యూనిట్ వస్తుంది. అదే బొగ్గులో మనం ఉత్పత్తి చేయాలంటే మనకు దగ్గర దగ్గర ఆరు రూపాయలు అవుతుంది ఒక యూనిట్కి. అదే నీటితో హైడ్రో ప్రొడక్షన్ అంటే ఇరవై పైసలకు మనకు వస్తుంది. అతి తక్కువ వ్యయంతో మనకు రికరింగ్ కాస్ట్ లేకన్నా వచ్చే విద్యుత్ శక్తి. దీన్ని ఖచ్చితంగా త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీటితో పాటు రాయలసీమకు నీరు రావాలంటే పోలవరం పూర్తయితేనే నీరు రాగలుగుతుంది. పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు దగ్గర దగ్గర పదమూడు లక్షల ఎకరాల స్థిరీకరణ కృష్ణా డెల్టాకి గోదావరి నీరు తీసుకుపోతే ఆ పదమూడు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో రాయలసీమ తెలంగాణకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది ఒక మన దేశంలోనే అతి ముఖ్యమైన ప్రాజెక్టు. దీన్ని త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీంతో పాటు కొన్ని సెటిల్డ్ ఇష్యూస్ ఉన్నాయి. అది కృష్ణా డెల్ కృష్ణా డెల్టాకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి. ఈ ఆర్డర్స్ని మళ్ళా పునర్ పునర్పరిశీలన చేయాలని తెలంగాణ కోరటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాడుకుంటున్నారో దాన్ని అదే విధంగా వాడుకునే పద్ధతిని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అవసరమైతే కోర్టుకు కూడా పోయి తేవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రెండోది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే వచ్చిందో రెండు వేల పదకొండులో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర దగ్గర ఒకటిన్నర గంట సేపు ఆయనకు వివరించి ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు నష్టం జరుగుతుంది ఈ ఈ కృష్ణా ఈ బచావత్ ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే అని ఆయనకు వివరి వివరించి దాని తర్వాత నోటిఫై చేయకూడదని రిక్వెస్ట్ చేసి దాని తర్వాత సుప్రీంకోర్టుకు పోయి స్టే తీసుకొని రావటం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ స్టే కొనసాగుతా ఉంది. రెండు రాష్ట్రాలు విపరీతంగా నష్టపోయే పరిస్థితి మనకు వస్తుంది, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. అందుకని నేను కోరేది ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వారు కూర్చొని ఆలోచన చేసుకొని బచావత్ ట్రిబ్యునల్ని ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే విధంగా స్టే ఉండేది, అది దాన్ని ఖచ్చితంగా కోర్టులో గెలిచే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అన్ఫార్చునేట్గా ఏమంటే తెలంగాణ ప్రభుత్వం వారు చేస్తున్న వాదనలు, వారు చేస్తున్న పద్ధతులు వేరే విధంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అది చాలా పెద్ద సబ్జెక్టు, అది చాలా సమయం కూడా పడుతుంది. నేను కోరేది ఒక్కటే, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడుతో నేను పర్సనల్గా మాట్లాడాను కృష్ణా వాటర్ గురించి. నేను ఎక్కువ ఆసక్తి చూపించి దాన్ని సెటిల్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మనకు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీ ఎట్లొచ్చిందంటే ప్రతి ప్రాజెక్టు కూడా ఎంత అవసరము, ఎంత వాడుకుంటున్నారు, కృష్ణా డెల్టా ఎంత వాడుకోవాలి, తెలంగాణలో ఎంత వాడుకోవాలి, రాయలసీమలో ఎంత వాడుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఆ రోజు ఇచ్చారు.